So guys final అయితే వచ్చేసాం అనమాట megadrigedda వాటర్ ఫాల్ దగ్గరికి. వెళ్ళిపోయిందా?
అదిగో ఉన్నది ఉన్నది, అదిగో అదిగో మట్టగడస. ఈ వారకు వచ్చింది, ఈ వారకు వచ్చింది.
పట్టుకో పట్టుకో, బతికే ఉందా? So hello guys, welcome back to channel. This is Mani vlogs Vizag. Guys, ఈరోజు వచ్చేసి మనం ఎక్కడికంటే megadrigedda వాటర్ ఫాల్కి అయితే వెళ్తున్నాం. సో ప్రస్తుతానికైతే బండి మీదే ఉన్నాను, ఇంకా స్టార్ట్ అయిపోదాం ఇక్కడ నుంచి. సో ఈరోజు వచ్చేసి మీకు ఆ వాటర్ ఫాల్ ఎలా ఉంటుంది మొత్తం అక్కడికైతే వెళ్ళి లొకేషన్ అయితే చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే టైం వచ్చేసి 4:20 అయితే అవుతుంది. రైట్లో మనకి సౌండ్ గీ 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 అని వస్తుంది, కోల్ వెళ్తున్నట్టుంది, కన్వేయర్ బెల్ట్ రన్నింగ్లో ఉన్నట్టుంది, సౌండ్ గీ గీ అని వస్తుంది బయట. సో చూశారు కదా విశాఖపట్నం. అమ్మ స్పీడ్ బ్రేకర్ అయితే చూడలే, వెహికల్ పడ్డ, జస్ట్ మిస్. రాంగ్ రూట్ భయ్యా వస్తాను, రాంగ్ రూట్.
ఎక్సెల్ వేసుకొచ్చి ఎక్కించేస్తాడు.
మన మీద ఎక్కిస్తున్నట్టు ఉంది ఎక్సెల్తో.
ఎంటీ తెచ్చాను, గేర్ చేస్తే ఎక్సెల్ వేసుకొచ్చి ఎక్కించేస్తాడు.
సో గైస్, ఇప్పుడు వరకు మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఇప్పుడు దాకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడైతే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు. ఛానల్లో మ్యాక్సిమం ఏదైనా ట్రిప్ ప్లాన్ చేద్దాం. సో ఎక్కడికి వెళ్దాం అనేది కూడా మీరైతే వీలైతే కామెంట్ చేయండి, ఎక్కడికి వెళ్తే బాగుంటుంది అనేది. లేదా నేను ఒక 2 ప్లేస్ డిసైడ్ అయ్యి దాన్ని అయితే పెడతాను. సో అప్పుడు మీరు ఆ 2 ప్లేస్లు ఏదో డిసైడ్ చేద్దాం. ఆంటీ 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 అటు చూస్తుంది, ఇటు చూడరు, నాకు అర్థం కాదు ఇప్పటికీనా. ఎప్పుడు రోడ్డు దాటిన వాళ్ళు అందరూ బళ్ళు అటే చూస్తారు, ఇటు పక్క చూడరేటు నాకు అర్థం కాదురా. ఏయ్ ఈ ఆప్షనా? సో ఈ లెఫ్ట్ అయితే కట్ అవ్వాలి, లోపలికి వెళ్ళాలి. ఇదేదో చిన్న వీధిలో ఉంది. ఈ వైజర్కి కరెక్ట్గా ఎదురుగా సన్ నుంచి కొడుతుంది ఎండకి, ఏం కనిపించట్లేదు రోడ్డు నాకు అసలు. ఆంజనేయ స్వామిది, కుమారస్వామిది అటు చూడు విగ్రహాలు భలే ఉన్నాయి. వచ్చేసినట్టున్నాం దగ్గరికి. సో బ్రిడ్జ్ వచ్చేసి చూడండి ఎలా ఉందో, పాత బ్రిడ్జ్. బాబోయ్ రోడ్డు చాలా దారుణంగా ఉందిరా. ఆఫ్ రోడింగ్ ఓ రే నుంచుంటే బుర్రకు తగిలేసినట్టుందిరా ఇది బండి మీద నుంచుంటే. సో బ్రిడ్జ్ వచ్చేసి చూడండి చాలా కిందకు ఉన్నాయి. నాకు తెలిసి పైన ఇది రైల్వే ట్రాక్ అనుకుంటా. అరే అంత కిందకు ఉన్నాయి చూడరా. ఏ ఇటేటు ఇదేంటిది, ఇది బస్ స్టాప్ ఏంటి? నేను అలాగే అనుకున్నా, శ్మశానమా బస్ స్టాప్ అని డౌట్. శ్మశానం సచ్చింది తీసుకొచ్చింది ఏంటి? అరే ఇటు వెళ్ళాలా? పోనే అంటావు ఇట్రా. బాయ్ శ్మశానం. ఈడెవడో చూడు ఎక్కడ తెచ్చి బండి ఎట్టి ఉన్నాడు. సరైన వాళ్ళు రా బాబు.
అటు ఇటు
రెండు పక్క నుంచి రెండు ట్రైన్లు వెళ్ళిపోతున్నాయి. సౌండ్ ఏ అంత లేదు, ఎండ పడుతుంది కరెక్ట్గా ఫోన్లో. మళ్ళీ మొత్తానికి ఇటు సైడ్ వచ్చాం, మళ్ళీ ఆఫ్ రోడింగ్ డుబుక్ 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 డుబుక్. సో పొలాలు అయితే ఫుల్గా గ్రీన్గా ఉన్నాయి.
550 మీటర్స్ అంటే దగ్గరే.
సో ఇలాగే ఇంకో 550 మీటర్స్ అయితే వెళ్ళాలట, హాఫ్ కిలోమీటర్. Chintu bye, Chintu bye.
ఎగరేసి.
Okay, Google maps బతికిచ్చింది. ఫైనల్ అయితే వచ్చేసాం అనమాట megadrigedda వాటర్ ఫాల్ దగ్గరికి. నీళ్ళు చూడండి ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి, ఏదో చాలా బాగున్నాయి. కింద రాయిలు మొత్తం అంతా నీట్గా కనిపిస్తున్నాయి. బతికే ఉందా?
పట్టుకుంటాను
లిచ్చుడు బతికే ఉంది.
పట్టుకుంటుంది.
ఏయ్.
ఇక్కడ స్విమ్ చేస్తారా?
చేసుకోవచ్చు, ఇప్పుడు చేసి వెళ్ళిపోయాడు. స్నానాలు చేసి వెళ్ళు.
అక్కడ సెట్టింగ్ చేస్తారు.
వాటర్ బోర్డు వచ్చింది అక్కడ చూసావా? ఇంకా వాటర్ వస్తుంది. ట్రైన్ అక్కడ నుండి వెళ్తుందా? పడితే వెళ్ళిపోతాను. ఏంటుంది?
మనీ ఇదిగో బతుకు వాటర్లో వేస్తే అలా ఉంటారు.
ఏంటి చేపలా? మరి అన్నీ ఒకలాగా ఉన్నారా వాళ్ళ దగ్గర?
అన్నీ ఒకలాంటి. ఇదిగో ఇక్కడ పెద్దది కొంచెం ఇది.
చేపలు పడతా.
నేను చెప్పాను దీనికన్నా అది హైలైట్ ఉంది అక్కడ నుంచి చూసినాను. అయితే నాకు కనపడ్డ చిన్న కొండ వెళ్ళదు అయ్యి ఉంటుంది అక్కడ నుంచి చూస్తే. ఏటి మీటర్లా ఇంచులు అడుగులు రా. 560 అడుగులు వెళ్ళేది. 60 అడుగులు అంటే తక్కువ లేదు.
ఆ వాటర్ చూడరా ఎంత పైకి ఉందో. dam ఎత్తినప్పుడు ఆ వైర్ ఆ పెద్ద రింగ్ లాగా ఉంది కదా, తిరిగితే ఆ వైర్ చూసారు ఎంతలా ఉందో ఒక్కొక్కటి ఉక్కు. అది పైకి లాగితే అప్పుడు అది లెగిస్తుంది, ఈ వాటర్ అంతా అవతలకి వెళ్తుంది. ఇక్కడ నుంచోడానికి నాకు భయం వేస్తుంది. అప్పుడు అటు సైడ్ అంతా నిండిపోద్ది.
చెట్టు దగ్గర ఉందిరా అమ్మవారు.
ఇప్పుడైతే ఒక చిన్న పంచాయతీ పెట్టిన రాయితో వచ్చినట్టు జడుచుకోండి. నాకు చూపించేయటం ఏటి లేదు అక్కడ.
చిల్ల పట్టుకుంటుంది.
ఏటి ఉంటే అవి కొట్టించుకుంటావే. పాము గట్ట అయితే ఎట్టేస్తాము.
పాము ఇంత ముందు చూసాను ఆల్రెడీ అలాగే.
ఎక్కడ చూసా?
రాలేదు
పాము గట్ట ఉంటే పట్టించుకున్నాడు ఇంకా మోయ మోయ ఇంకా.
దీని దీని కింద ఉంది లేపుగానే.
ఏరా వెళ్ళిపోయిందా?
అదిగో ఉన్నది ఉన్నది అదిగో అదిగో మట్టగడస. ఈ వారకు వచ్చింది, ఈ వారకు వచ్చింది.
పట్టుకో పట్టుకే. ఈ జానుగాడు పట్టుకుందామని చేప మాయమైపోయింది.
అదిగో ఇది.
వీడికి ఎప్పుడు ఇదే పని, చేపలు పీతలు ఏదో ఒకటి పట్టుకోవడం. This is John Cena, చేపల వేటగాడు. This is Meghadrigedda water fall, evening 5 PM. So guys ఇదనమాట మేఘాద్రిగడ్డ వాటర్ ఫాల్. ఇది ఇక్కడే వాటర్ ఫాల్, ఆ ముందు వచ్చి చిన్న చిన్న వాటర్ ఫాల్ అయితే ఉంది. సో మీరు ఈ బ్యాక్ సైడ్ చూసినట్టయితే అది మొత్తం reservior అనమాట. మొత్తం వీడియోలో అయితే మీకు చూపించాను కదా. సో dam వచ్చేసి చాలా బాగుంది. అసలు ఆల్మోస్ట్ 56 ఫీట్ అయితే మనకైతే లోతు అయితే కనిపిస్తుంది dam. ఈ వాటర్ ఫాల్ వచ్చేసి మనకి చాలా చిన్న వాటర్ ఫాల్ అనమాట. నా అంత ఉంది వాటర్ ఫాల్ వచ్చేసి. బట్ ఇక్కడ కూర్చొని చిన్నపిల్లలు కానీ ఎవరైనా కానీ అలాగే సరదాగా వచ్చి ఎంజాయ్ చేయడానికి అయితే బాగుంటుంది.
ఇక్కడైతే లొకేషన్ అయితే చాలా బాగుంది, అంటే ప్లెజెంట్గా ఎక్కువ గోల లేకుండా చాలా నీట్గా అయితే ఉంది. సో మీరు కూడా ఒకసారి వచ్చి అయితే విజిట్ చేయండి, ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది. So thanks for watching, I love you all. See you in the next video. Bye bye. మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ మనం ఆంధ్రప్రదేశ్ దాటి బయటకి అయితే వెళ్దాం, మంచి మంచి వీడియోస్ అయితే చేద్దాం. So thanks for supporting.